విలక్షణ నటుడు Kota Srinivasa Rao ఈ నెల పదమూడున మనందరినీ వదిలిపెట్టి స్వర్గస్థులయ్యారు. ఎనభై మూడేళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ కాలం చేశారు. భౌతికంగా Kota Srinivasa Rao మనకు దూరమైనప్పటికీ ఆయన నటించిన సినిమాలతో ఎప్పటికీ మన మధ్యనే సజీవంగా ఉండిపోతారు. తన నలభై ఏడేళ్ల సినిమా కెరీర్లో ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించిన దిగ్గజ నటుడు Kota Srinivasa Rao. సహనటుడిగా, విలన్గా, కమెడియన్గా, తాతగా, తండ్రిగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లెక్కలేనన్ని పాత్రల్లో నటించి మన హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న గొప్ప నటుడు Kota Srinivasa Rao. సోషల్ మీడియా రాజ్యమేలుతున్న ఈ కాలంలోనూ Kota Srinivasa Rao గారు అప్పుడెప్పుడో నటించిన పాత్రలు మీమ్సుల్లో తెగ వైరల్ అవుతున్నాయి. అలాగే ఆయన దశాబ్దాల క్రితం నటించిన సినిమా క్లిప్స్ సైతం ట్రెండింగ్లో ఉంటున్నాయి. దీనిని బట్టి నటుడిగా Kota Srinivasa Rao స్థాయి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అయితే Kota Srinivasa Rao గారు నటించిన అన్ని సినిమాల గురించి ఈ ఒక్క వీడియోలో మాట్లాడుకోవాలంటే చాలా కష్టం కాబట్టి ఆయన నట విశ్వరూపం చూపించిన, ఆయన కెరీర్ని మలుపు తిప్పిన ఒక పది సినిమాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి కోట గారు నటించిన పాత్రలో మీకు ఇష్టమైన పాత్ర ఏంటో కామెంట్స్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. అందులో మొదటిది ప్రతిఘటన. కోట Srinivasa Rao కి నటుడిగా అయినా విలన్గా అయినా బ్రేక్ ఇచ్చిన మూవీ ప్రతిఘటన. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ సినిమా విడుదలైంది. విజయశాంతి, చంద్రమోహన్ నటించిన ఈ చిత్రంలో చరణ్ రాజ్తో పాటు విలన్గా నటించారు కోట. మంత్రి కాషాయగా తెలంగాణ యాసలో మాట్లాడుతూ ఆకట్టుకున్నారు. అవినీతి మంత్రిగా, క్రూరమైన విలన్గా మెప్పించారు. దీంతో ఒక్కసారిగా ఇండస్ట్రీలో పాపులర్ అయ్యారు. ఆ తర్వాత కోట వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. రెండో సినిమా ఆహానా పెండ్లంట. ఈ సినిమాలో పిసినారి పాత్రలో Kota Srinivasa Rao విశ్వరూపం చూపించారు. కోటని నటుడిగా మరో మెట్టు ఎక్కించిన చిత్రం రాజేంద్ర ప్రసాద్ నటించిన అహనా పెండ్లంట. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైంది. జంధ్యాల రూపొందించిన ఈ చిత్రంలో పిసినారి లక్ష్మీపతిగా రెచ్చిపోయారు Kota Srinivasa Rao. ఖర్చు తగ్గుతుందని బట్టలకు బదులు న్యూస్ పేపర్ చుట్టుకోవడం విశేషం. అంతేకాదు, కోడిని చురుకు వేలాడదీసి దాన్ని చూస్తూ కోడికూర తింటున్నట్టు అనుభూతి పొందే సీన్లలో నవ్వులు ఆగవు. ఇది ఆయన నటనకు పరాకాష్ఠగా నిలిచింది. ఇందులో బ్రహ్మానందంతో కలిసి ఆయన రచ్చ చేశాడు. రాజేంద్ర ప్రసాద్కి చుక్కలు చూపించాడు. నటుడిగా వావ్ అనిపించారు. మూడో సినిమా గణేష్. ఈ గణేష్ సినిమాలో దోచుకునే ఆరోగ్య మంత్రిగా భయపెట్టారు Kota Srinivasa Rao. విలన్ నుంచి comedy పాత్రలకు టర్న్ తీసుకున్న కోటలోని అసలైన విలనిజం చూపించిన మూవీ గణేష్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ సినిమా విడుదలైంది. వెంకటేష్ హీరోగా వచ్చిన ఈ మూవీకి తిరుపతి స్వామి దర్శకత్వం వహించారు. సురేష్ బాబు నిర్మించారు. ఇందులో ఆరోగ్య శాఖ మంత్రిగా సాంబశివుడు పాత్రలో కోట కనిపించారు. ప్రజల రక్తం తాగే హెల్త్ మినిస్టర్గా క్రూరత్వాన్ని చూపించిన తీరు వావ్ అనిపిస్తుంది, అసహించుకునేలా చేస్తుంది. హీరో ఇంటికొచ్చి వార్నింగ్ ఇచ్చే సీన్, కిడ్నీ మాఫియాని నడిపించే సీన్లు, గుండుతో కనిపించి భయపెట్టే సీన్లు ఆకట్టుకుంటాయి. క్రూరమైన విలన్గా అదరగొట్టారు కోట. ఇది ఆయన నట విశ్వరూపానికి ప్రతిబింబం అని చెప్పొచ్చు.
నాలుగో సినిమా గాయం. గాయంలో గురు నారాయణగా తెలంగాణ యాసలో రచ్చ చేశారు Kota Srinivasa Rao. జగపతి బాబు హీరోగా వచ్చిన గాయం సినిమాలో గురునారాయణ పాత్రలో సందడి చేశారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన ఈ మూవీలో మరోసారి తెలంగాణ యాసలో రెచ్చిపోయారు. డైలాగ్ డెలివరీ అండ్ ఎక్స్ప్రెషన్స్ ఆడియన్స్ను కట్టిపడేశాయి. ఇందులో జర్నలిస్టుగా నటించిన రేవతి అడిగే ప్రశ్నలకు కోట ఇచ్చే సమాధానాలు క్రేజీగా ఉంటాయి. ఈ మూవీ కూడా తన కెరీర్లో బెస్ట్ చిత్రంగా నిలుస్తుంది. నటుడుగా తాను ఎంతటి విలక్షణ నటుడు ఆవిష్కరించిన మూవీ గాయం అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఐదో సినిమా మనీ. ఈ సినిమాలో Kota Srinivasa Rao పెళ్లి వద్దంటూ నవ్వులు పూయించారు. ఆర్జీవి రూపొందించిన మరో మూవీ ఈ మనీ. ఇందులో భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్, భర్తగా మారకు బ్యాచిలర్ అనే పాటలో పెళ్లి వద్దని చెబుతూ అల్లావుద్దీన్గా కోట నటన ఆద్యంతం ఆకట్టుకుంటుంది. ఇందులో వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడుతూ నవ్వులు పూయించారు. మనీ మనీ చిత్రంలోనూ అదే స్థాయిలో మెప్పించారు కోట. పురాణాలపై, నీతి నిజాయితీపై ఆయన చెప్పే డైలాగులు ఆకట్టుకుంటాయి. ఆరో సినిమా మామగారు. ఈ సినిమాలో బాబు మోహన్తో కలిసి నవ్వుల పండుగ తీసుకొచ్చారు Kota Srinivasa Rao. Kota Srinivasa Rao బాబు మోహన్ల కాంబినేషన్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. హీరో హీరోయిన్ల మధ్య కూడా అంత కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుందో లేదో కానీ వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ మాత్రం the best అనిపించుకుంది. ఈ ఇద్దరు వెండితెరపై కనిపిస్తే నవ్వులే నవ్వులు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మామగారు సినిమాలో ఈ జోడికి మంచి పేరు వచ్చింది. ఈ సినిమా విజయంలో వీరి కాంబినేషనే హైలైట్. బాంబు పెట్టే సీన్కి నవ్వు ఆపుకోవడం ఎవరి తరం కాదు. కోట బాబుమోహన్ కాంబినేషన్లో యాభైకి పైగా సినిమాలు వచ్చాయి. ఏడో సినిమా హలో బ్రదర్. హలో బ్రదర్లో నవ్విస్తూనే ఏడిపించాడు కోట. నాగార్జున హీరోగా వచ్చిన హలో బ్రదర్ చిత్రంలో తాడి ముట్టయ్య పాత్రలో ఆద్యంతం అలరించారు. ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నాలు నవ్వులు పూయించాయి. ప్రారంభంలో నవ్వులు పూయించిన ఆయన చివరిలో మల్లికార్జునరావు పాత్ర మరణించినప్పుడు కన్నీళ్లు పెట్టించారు. నవ్వించడం భయపెట్టడమే కాదు, కన్నీళ్లు పెట్టించడం కూడా తనకు తెలుసు అని నిరూపించారు. ఎమోషనల్ సీన్లలో రెచ్చిపోయారు. ఇక ఎనిమిదో సినిమా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. ఇందులో తండ్రిగా తాతగా కోట చేసిన సందడి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. కోట comedy పరంగా మరింతగా నవ్వులు పూయించిన మరో సినిమా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలుగా చెప్పుకోవచ్చు. వారసుడు కావాలని కోరుకునే తండ్రిగా ఆకట్టుకున్నారు. మనవడు వచ్చాక ఆయన చేసే అల్లరి ఆద్యంతం ఆకట్టుకుంటుంది. చాలా సినిమాల్లో ఇలా తండ్రిగా తాతగా నటించి ఆకట్టుకున్నారు Kota Srinivasa Rao. వాటిలో పెళ్ళైన కొత్తలో, రాఖీ, బృందావనం వంటి చిత్రాలు ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదో సినిమా విషయానికి వస్తే ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. ఇందులో తండ్రిగా ఏడిపించారు కోట. కోట నవ్వించడమే కాదు ఏడిపించగలరు అని నిరూపించిన చిత్రం ఆడవారి మాటలకే అర్థాలే వేరులే. ఇందులో వెంకటేష్కు తండ్రిగా నటించాడు కోట. ఈ రేంజ్లో ఆయన నటన చూడడం కష్టమే. బాధలు ఉన్న తండ్రిగా, కొడుకు విషయంలో బాధపడే తండ్రిగా ఆద్యంతం మెప్పించారు. సెటిల్డ్ నటనతో కట్టిపడేశారు. ఇందులోని ఒక డైలాగ్తో గుండె బరువెక్కించారు. ఆఖరి రోజుల్లో తండ్రికి ఒక ముద్ద పెట్టేవాడు కొడుకు, చచ్చేదాకా ఇలా గుండెల మీద తన్నేవాడు కొడుకు కాదు అంటూ ఆయన చెప్పిన డైలాగ్కి కన్నీళ్లు ఆగవు. అంతేకాదు చివరిలో ఆయన మరణించినప్పుడు కూడా కన్నీళ్లు ఆగవు.
దీంతో పాటు బొమ్మరిల్లు సినిమాలో హీరోయిన్ జెనీలియాకు తండ్రిగా ఎమోషనల్ రోల్లో కనిపించి ఆకట్టుకున్నారు Kota Srinivasa Rao. చివరగా పదో సినిమా విషయానికి వస్తే గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్లో మందుబాబులం అంటూ పాటతో రచ్చ చేశారు Kota Srinivasa Rao. పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్లో హీరోయిన్కు తండ్రిగా కనిపించారు. ఇందులో మందుబాబులం అంటూ పాట పాడుతూ ఆద్యంతం ఆకట్టుకున్నారు. తనలోని మరో కోణాన్ని ఆవిష్కరించారు. తాగుబోతి తండ్రిగా రెచ్చిపోయారు. అంతేకాదు ఇందులో తనలోని మరో టాలెంట్ను చూపించారు. మందుబాబులం పాటను ఆయనే స్వయంగా పాడటం విశేషం. ఇలా Kota Srinivasa Rao విలక్షణ నటుడిగా మెప్పించారు. Kota Srinivasa Rao విలక్షణ నటుడే కాదు, ఒక సంపూర్ణమైన నటుడు అని చెప్పడంలోనూ అతిశయోక్తి లేదు. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.